అండి, welcome back to Elegant Milky Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మున్ని పిన్ని హల్దీ వ్లాగ్ అండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది వచ్చేసి నేను అప్పుడు ఎంగేజ్మెంట్ అని చెప్పాను కదండి మున్ని పిన్నిది. సో ఇది వచ్చేసి హల్దీ అనమాట, ఫస్ట్ డే 1 అనమాట. సో హల్దీలో అయితే లాస్ట్కి అయితే ఫుల్ ఎంజాయ్ చేసామండి. సో ఇక్కడైతే మేము అందరం రెడీ అయ్యి వచ్చేసామండి. సో అందరైతే నిల్చొని మాట్లాడుతున్నారండి. సో లడ్డు చూడండి ఎంత క్యూట్గా ఉంటుంది, కానీ మా దగ్గరికి రాదనమాట. చూడండి, హాయ్ చెప్పమంటే చెప్తూ లేదు. సో చూడండి, అందరైతే లడ్డు రెడీ అయిపోయారనమాట. సో చైర్స్ డెకరేషన్ వాళ్ళు కూడా వచ్చి రెడీ చేసేసారు. ఇంకా మేము కూడా రెడీ అయిపోయాం. దాని తర్వాత మా చిన్న నాన్నమ్మ హాయ్ చెప్తే కూడా తను చెప్తలేదండి లడ్డు. సో చూడండి, సో ఇది డెకరేషన్ అనమాట, ఎంత బాగుందో చూడండి. సో ఇంకా మేమైతే రీల్స్ చేస్తున్నామండి. అంటే ఇలా అంటే కొన్ని చూసామన్నమాట రీల్స్. సో లాస్ట్ సైడ్ అయితే ఇదైతే బాగా వచ్చిందనమాట రీల్ చూడండి. సో అలా అలా కొన్ని రీల్స్ చేసామండి, బాగానే వచ్చాయి. సో అందరూ అయితే వచ్చేసారండి. సో దాని తర్వాత పసుపు పెట్టడం, ఇంకా ఫోటోగ్రాఫర్స్ అందరు వీడియో తీస్తున్నారండి. సో ఇలా అయితే మేము హల్దీ దగ్గరికి వెళ్ళే ముందు మంగళారతి తీసుకొని వెళ్తారండి చూడండి. సో ఇప్పుడైతే మేము వెళ్తున్నామండి. ఫోటోగ్రాఫర్స్ ఆల్రెడీ రెడీగా ఉన్నారు. సో దాని తర్వాత పసుపు పెట్టడము అలా అవుతుందండి. సో ఫస్ట్ అయితే ఫొటోస్ తీస్తున్నారండి పెళ్లి కూతురికి అయితే. వచ్చేటప్పుడు తీసారు, ఇప్పుడు తీస్తున్నారండి. సో ఆ రోజు అయితే చాలా అయితే చాలా డ్యాన్స్ చేసామండి. చూడండి, ఫోటోగ్రాఫర్స్ అయితే వీడియోస్ తీస్తున్నారు, అందరూ కూర్చున్నారనమాట. ఫుల్ డీజేస్ ఉండే అనమాట. సో అందుకే వెళ్తున్నాము చూడండి. సో దీని తర్వాత అయితే అందరూ పసుపు పెట్టడము స్టార్ట్ అవుతుందండి అందరూ. సో చూడండి పసుపు పెట్టడం. సో ఫస్ట్లో అయితే పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ డాడీ అంటే మా అమ్మమ్మ తాతయ్య అయితే ఫస్ట్ అయితే బొట్టు పెట్టి పువ్వులేసి ఇంకా పసుపు పెట్టడం అయితే స్టార్ట్ చేశారండి. సో అలా అలా పసుపు పెడుతున్నారండి. సో దాని తర్వాత ఒకరొకరు పెడుతూ ఉంటే ఎప్పుడు ఎప్పుడు పసుపు పెట్టడం అయిపోతుండే, ఎప్పుడు డాన్స్ చేద్దామని ఉందన్నమాట. సో ఫొటోస్ తీస్తున్నారండి. దాని తర్వాత మా చిన్న నాన్నమ్మ వాళ్ళు అయితే వచ్చేసి పసుపు పెడుతున్నారండి. సో మళ్ళీ నేను చెప్పాను కదా, కుంకుమ పసుపు ఇంకా పువ్వులు వేసి పెడుతున్నారండి. దాని తర్వాత పెళ్లి కూతురు వాళ్ళ అక్క వాళ్ళు వచ్చేసి పెట్టారు. దాని తర్వాత మా మమ్మీ వాళ్ళు అయితే పెడుతున్నారండి. సో కొన్ని స్టిల్స్ ఇంకా ఫొటోస్ అయితే తీసామండి. సో చూడండి, ఇంకా ఫొటోస్ తీసాము. సో మేము వెయిటింగ్ అనమాట, ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుంది. సో పెళ్లి కూతురు వాళ్ళ అక్క అయితే కొన్ని అంటే ఒక్కొక్కరు పెడుతున్నారనమాట. సో మా పెద్దమ్మని పిన్ని, సో దాని తర్వాత మా బాబాయ్ ఇంకా మా పిన్ని పెడుతున్నారండి. సో అప్పుడు ఖుషి లేదు, ఖుషి పడుకుంది అనమాట. సో అందుకే వాళ్ళిద్దరైతే పెడుతున్నారండి. సో దాని తర్వాత లడ్డు ఉందన్నమాట. సో లడ్డుతో కొన్ని ఫొటోస్ తీసేసాము, ఎంత క్యూట్గా ఉంది ఆ రోజు. సో దాని తర్వాత <laughs> లడ్డు చూడండి ఎలా ఎలా నడుచుకుంటూ వస్తుందో క్యూట్గా. సో చాలా క్యూట్గా ఉంటుందండి. దాని తర్వాత అయితే మా అమ్మమ్మ తాత వాళ్ళు పెడుతున్నారండి. సో ఇంకా నేను చిక్కక్క అని చెప్పాను కదా మమ్మీ, సో వాళ్ళ మమ్మీ డాడీ అయితే పెడుతున్నారండి. సో ఎంగేజ్మెంట్లో కూడా వచ్చారు. ఇంకా ఫుల్ డీజేస్ ఉన్నాయండి. సో చాలా ఎంజాయ్మెంట్ అనిపించుండే. ఇంకా అందరైతే ఒక్కొక్కరు పెడుతూ ఉన్నారండి. సో మా ఫ్యామిలీ వీడియోగ్రాఫర్ వచ్చేసి పిట్లంలో మనోజ్ అన్న అండి. సో మొత్తం అంటే అన్ని ఫంక్షన్స్కి మా ఫ్యామిలీ వీడియోగ్రాఫర్ మనోజ్ అన్ననే అనమాట. సో అందరు నానమ్మలు అమ్మమ్మలు అయితే పెడుతున్నారండి చూడండి. అండి ఇప్పుడు అందరిది అయిపోయిందండి పసుపు పెట్టుడు. సో ఇప్పుడైతే ఇంకా డాన్స్ స్టార్ట్ చేయాలండి. సో లాస్ట్కి అక్క వాళ్ళందరూ వచ్చి పసుపు పెట్టి అందరు పిల్లలం కలిసి ఫోటో అయితే దిగేసామండి. సో అప్పుడు మా చిక్కక్క అయితే డాన్స్ చేస్తుంది అండ్ ఖుషి వచ్చేసింది. సో అందరు వచ్చేసారండి, మా రిలేటివ్స్ అందరు వచ్చేసారు. ఇంకా డాన్స్ చేద్దామని స్టార్ట్ అయిపోతున్నామండి. సో నేను ఖుషి అయితే కొన్ని ఫోటోలు దిగాం. దాని తర్వాత అందరం మా రిలేటివ్స్ మేము అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగేసామండి. అండ్ ఆ రోజైతే ఫుల్ ఎంజాయబుల్ డే అనమాట, చాలా బాగుంది. సో అందరం గ్రూప్ ఫోటో అయితే దిగేసాక ఇంకా డ్యాన్స్ అనమాట చూడండి. సో పెళ్లి కూతురికి అయితే ఒక షూటింగ్ చేపిస్తున్నారండి, షూట్. అండ్ దాని తర్వాత డ్యాన్స్ స్టార్ట్ చేసామండి చూడండి.